Weekly current affairs. అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన స్పిన్ బౌలర్ రవిచంద్రన్ అశ్విన్. అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్ జాబితాలో అనిల్ కుంబ్లే తరువాత రెండవ స్థానంలో అశ్విన్ నిలిచాడు. అశ్విన్ 537 వికెట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. 37 సార్లు 5 వికెట్లు తీసిన ఘనత సాధించిన బౌలర్ అశ్విన్. అత్యధిక సార్లు 11 టెస్ట్ మ్యాచ్లలో player of the series award పొందిన ఆటగాడిగా ముత్తయ్య మురళీధరన్ సరసన నిలిచారు రవిచంద్రన్ అశ్విన్. పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. పెనుగొండ లక్ష్మీనారాయణ ప్రముఖ రచయిత మరియు అభ్యుదయ రచయితల సంఘం ప్రస్తుత జాతీయ అధ్యక్షుడు వీరు. పెనుగొండ లక్ష్మీనారాయణ రాసినటువంటి దీపిక అభ్యుదయ వ్యాస సంపుటికి ఈ పురస్కారం లభించింది. 2025 మార్చి 8న ఈ పురస్కారాన్ని ప్రదానం చేస్తారు. మొత్తం 21 మందికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం వివిధ భాషల్లో లభించడం జరిగింది. వారందరికీ కూడా 1 లక్ష నగదు మరియు ప్రశంసా పత్రాన్ని ప్రభుత్వం అందజేస్తుంది. సుప్రసిద్ధ తబలా విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ కన్నుమూశారు. భారత శాస్త్రీయ సంగీత వాయిద్య కళను జగత్ విఖ్యాతం చేసిన వ్యక్తి జాకీర్ హుస్సేన్. జాకీర్ హుస్సేన్కు 4 గ్రామీ అవార్డులు లభించాయి. 1988లో పద్మశ్రీ, 2002లో పద్మభూషణ్, 2023లో పద్మవిభూషణ్ పురస్కారాలను ప్రభుత్వం ప్రకటించింది. 1990లో భారత ప్రభుత్వం సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా జాకీర్ హుస్సేన్కి లభించింది. 2024లో జరిగిన 66వ గ్రామీ అవార్డుల్లో ఒకే రాత్రి 3 ట్రోఫీలు గెలిచిన తొలి భారతీయుడిగా జాకీర్ చరిత్ర సృష్టించారు. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ పోటీల్లో విజేతగా నిలిచిన గుకేష్. గుకేష్ ఈ ఘనత సాధించిన అతి పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించడం జరిగింది. హర్యానా మాజీ ముఖ్యమంత్రి ఓం ప్రకాష్ చౌతాలా కన్నుమూశారు. హర్యానా మాజీ ముఖ్యమంత్రి, జాట్ నేత, ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీ అధినేత. డిసెంబర్ 21, 2024 ప్రపంచ తొలి ధ్యాన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. దీనిని నవంబర్ 29, 2024న ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగింది. దీని యొక్క theme meditation for global peace and harmony.